విజయనగరం అడ్మినిస్ట్రేషన్ నుంచి కలెక్టర్ గారు ఆధ్వర్యంలో రెండు లక్షల వాటర్ ప్యాకెట్లని విజయవాడ బాధితులు వాళ్ళందరికీ కూడా సహాయం అందులో ఇది మంచి ప్రక్రియ ప్రజల అడ్మినిస్ట్రేషన్ త్వరగా తీసుకొని ఈరోజు పంపించడం అనేది మంచి కార్యక్రమం అలాగే ఈరోజే మండల సమ జిల్లా సమైక్య మన మహిళా సమైక్య ఆధ్వర్యంలో వారు కూడా పది లక్ష రూపాయలు ఇది సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేస్తున్నారు ఈరోజు జిల్లా తరఫున ఇది సహాయం అందజేస్తున్న కలెక్టర్ గారు ఎస్పీ గారు అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా మన రాష్ట్ర ప్రజల తరఫున విజయవాడ వారు వరద బాధ్యత తరఫున ప్రకటిన చేసుకున్నారు థ్యాంక్ యూ ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి ఈరోజు తెలుగు వాళ్ళందరూ కూడా దేశ విదేశాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఈ బాధ్యతలకి కూడా అదుకోవాలి అండగా ఉండాలని మీ ద్వారా తెలియజేస్తాను